కానీ మీ దయ వల్ల, మీ ప్రేమ ఆప్యాయత వల్ల నేను ఎమ్మెల్యే అయ్యాను, కృష్ణదేవరాయలు గారు ఎంపీ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇచ్చిన మాట ప్రకారం తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దాచేపల్లి గ్రామాల్ని పట్టణం చేశాం. చరిత్రలో దాచేపల్లిని నిలబెట్టాం. అడగచ్చు కొంతమంది, ఎందుకు గ్రామం నుంచి పట్టణం చేశామంటే ఆంధ్ర రాష్ట్రంలో పదహారు వేల గ్రామాలు ఉన్నాయి, నూట ఇరవై పట్టణాలు ఉన్నాయి. పదహారు వేల గ్రామాల్లో దాచేపల్లి ఒకటి, డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నూట ఇరవై ఐదు పట్టణాల్లో ఈరోజు దాచేపల్లి ఒకటి, దాంట్లో నిలబెట్టాం దాచేపల్లి ప్రగతిని అని తెలియజేస్తున్నారు. ఈరోజు ఆలోచించండి, గతంలో దాచేపల్లి లేదు piduguralla ఉమ్మడి guntur జిల్లా ఆంధ్ర రాష్ట్రంలో ఒక మారుమూల. నా చిన్నప్పుడు తొంభై శతకంలో ఇక్కడ తరచూ వచ్చేవాడిని. ఆ రోజు కాసు కృష్ణారెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. ఆ రోజు దాచేపల్లి నుంచి హైదరాబాద్ పోవాలంటే macherla పోయి macherla నుంచి పోవాలి. కానీ ఆ రోజున కాసు కృష్ణారెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు రైల్వే బ్రాడ్ గేజ్ లైన్ వచ్చింది, పోలీస్ సబ్ డివిజన్ వచ్చింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు చూస్తున్నారు బ్రహ్మాండంగా అద్దంకి నార్కెట్పల్లి హైవే. హైవే వచ్చిన తర్వాత ఈ రోజున హైదరాబాద్కి చెన్నైకి గుండెకాయలాగా తయారైంది దాచేపల్లి piduguralla. కానీ మౌలిక సదుపాయాలు కల్పించాలి, అందుకే పట్టణం చేశాం. ఇంకా నీళ్లివ్వాలి పట్టణంలో. ఆ రోజున రోడ్లు సరిగ్గా లేవు, మెయిన్ రహదారులన్నీ మూసుకుపోయి, మీకు తెలుసు ఆడవాళ్ళు ఏదన్నా షాపుకు పోవాలంటే నెట్టుకుంటూ తోసుకుంటూ తోపుడు బండ్లలో, ఒక బైక్ పోవాలంటే కూడా మెయిన్ రోడ్లో పోలేని పరిస్థితి ఐదేళ్ల క్రితం. ఇంకా సొంతింటి మాట దేవుడికెరుగా. ఏమిటి సొంతిల్లు? ఏమిటి అసలు పేదవాడు కష్టపడుతుంది? ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు కోటీశ్వరులు కాదు, వాళ్ళ రెక్కల కష్టంతో రైతులుగానో రైతు కూలీలుగానో కార్మికులుగానో లేదు చిన్న చిన్న షాపుల్లో గుమస్తాలో నెలకి పది పదిహేను వేలు ఇరవై వేలు వస్తే గొప్ప. ఆడవాళ్ళు డ్వాక్రాల్లో కష్టపడి ఒక్కొక్క రూపాయి సంపాదిస్తూ దాన్ని పొదుపు చేసుకుంటూ పిల్లల్ని బాగా చదివించాలి. ఒక రిక్షావాడు మండు టెండలో రిక్షా తొక్కుతాడంటే దేనికి? బిడ్డ బాగా ప్రయోజకుడు అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి. ఏమ్మా అంతేనా మీ కోరిక? ఎవ్వరు కూడా పిల్లలు మళ్ళీ కూలీలు అవ్వాలని కోరుకోరు, పిల్లలు మళ్ళీ రిక్షా తోలాలని కోరుకోరు. మంచిగా పిల్లలు చదువుకోవాలి. ఎక్కడన్నా పెద్దలైన తర్వాత మీకు మంచి హాస్పిటల్లో ఉచితంగా వైద్యం చేయించుకోవాలి. అన్నిటికన్నా మించిది సొంత ఇల్లు. ఒక ఇల్లు ఉండాలి.
మా బిడ్డలు మా సొంత ఇంట్లో అద్దె ఇంట్లో ఈ సంవత్సరం ఉంటాం, వచ్చే సంవత్సరం పొమ్మంటే మళ్ళీ మరొక ఇంటికి పోవాలి, ఆ పై సంవత్సరం ఇంకో ఇంటికి పోవాలి, ఎన్ని రోజులు మారుతాం. అదే ఒక సొంత ఇల్లుంటే అది రెండు గదులు ఉండొచ్చు, మూడు గదులు ఉండొచ్చు, అదే మనకి గొప్ప. ఆ ఇంట్లో మన బిడ్డలు పెరిగి పెద్దవాళ్ళై వాళ్ళ జ్ఞాపకాలు మన తదనంతరం వాళ్ళకి ఆస్తిగా అది ఇస్తే ఒక ఐదు లక్షలు పది లక్షల ఆస్తి వాళ్ళ చేతుల్లో పెడితే రేపు వాళ్ళ చదువులకో వాళ్ళ పెళ్లిళ్లకో మన తదనంతరం వాళ్ళకు ఉపయోగపడుతుంది అనేది ఒక చిన్న ఆశ ప్రతి పేదవాడికి, ప్రతి కార్మికుడికి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పట్టుబట్టి ప్రతి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఉండాలని. ఈ రోజు మీరు దాచేపల్లి పట్టణంలో పదివేలు ఇళ్లున్నాయి, పదివేలు ఇళ్ళు. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఎన్ని పట్టాలు ఇచ్చిందని లెక్క తీసా, తెలియాలి కదా. ఒక్క పట్టా ఇవ్వలేదు, ఒక్కటి. మరి మీరు అడగచ్చు, మహేష్ రెడ్డి నిన్ను ఎమ్మెల్యే చేశావు, నువ్వేం చేసావని. ఇప్పటికీ నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది నేను ఎమ్మెల్యే అయి మీ దయ వల్ల. కానీ మీరు గ్రహించండి, నాలుగున్నర సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కరోనాతోనే పోయింది. మనం ఇంటి నుంచి బయటకు రావాలంటే భయం, తిరగాలంటే భయం, నలుగురిని కలవాలంటే భయం. కేవలం ఇక్కడే కాదు, మొత్తం యావత్ ప్రపంచం కుదేలైంది. అంటే నాలుగున్నర సంవత్సరాల్లో సంవత్సరంన్నర పోతే యాభై ఐదు నెలల్లో నాకు మిగిలింది ముప్పై ఏడు నెలలు, పద్దెనిమిది నెలలు కరోనాతో పోతే ముప్పై ఏడు నెలల్లో ఈ రోజుతో కలుపుకొని గత తెలుగుదేశం ఒక్క పట్టా ఇవ్వలేదు. ఈ రోజుకి ఈ రోజు మూడు వేల మూడు వందల పట్టాలు ఇవ్వబోతున్నాం మనం. కేవలం పట్టాలు ఇవ్వటమే కాదు, మీరు చూశారు కాలనీ, మీరు చూస్తారనే ఇక్కడికి తెచ్చింది. ఎంత బ్రహ్మాండంగా రెండు వేల మందికి పదకొండు వందల మందికి పట్టాలు ఇక్కడ నడికుడు తొమ్మిది వందలు ఇస్తే మరి లైట్లు వేసాం, నీళ్లు బిగించాం. సరే, ప్రస్తుతానికి మట్టి రోడ్లు అవ్వచ్చు. ఒక్కొక్కళ్ళకి రెండు లక్షలు ఇస్తే ఇల్లు కట్టుకుంటున్నారు వాళ్ళు, ఒక్కొక్కళ్ళకి రెండు లక్షలు. నేను మీకు ఒకటే చెప్తున్నా, ఈ రోజు మీ పదమూడు వందల మందికి పట్టాలు ఇవ్వటమే కాదు, ఈ రోజు రాళ్లు రప్పలుగుంది భూమి, రెండు కోట్లు శాంక్షన్ చేశాం. వచ్చే ఆరు నెలల్లో రోడ్లు వేస్తాం, లైట్లు బిగిస్తాం, నీళ్లు ఇస్తాం ఈ యాభై ఎకరాలకి. కేవలం అంతేకాదు, ఇప్పుడు ఇచ్చే పదమూడు వందల ముప్పై మందికి పట్టాలు ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రెండు లక్షలు ఈ సంవత్సరంలోనే శాంక్షన్ చేస్తాను, పక్కా డాబాలు కట్టుకోండి, మీరు ఖచ్చితంగా ఇప్పిస్తాం. అక్కడ ఎలాగైతే అక్కడ ఎలాగైతే కాలనీ ఏర్పడిందో ఇక్కడ కూడా రావాలి. బహుశా Palnadu లో రెండు వేల మూడు వేల ఇళ్ల ఉన్న అత్యధిక పెద్ద కాలనీ దాచేపల్లిలో ఏర్పాటు చేస్తాం. కరెంట్ వచ్చిన తర్వాత, నీళ్లు వచ్చిన తర్వాత, ఇళ్లు కట్టిన తర్వాత డ్రైనేజ్ రోడ్లు కూడా వేస్తే ఒక ఉన్నతమైన కాలనీ. నేనేమి ఇక్కడ అమెరికా చేస్తాను, ఇంగ్లాండ్ చేస్తాను సొల్లు చెప్పట్లేదు. మనుషులు బతకడానికి నీళ్లు, కరెంటు, డ్రైన్లు, పక్కా డాబాలుంటే నెలకి మీకు ఏదైతే వెయ్యి రెండు వేలు ఈ రోజు రెంట్కి ఇస్తున్నారు, ఆ రెంట్ ఉండదు. ఈ రోజున ఇక్కడ లక్ష లక్షన్నర ఉంది సెంటు. ఈ మౌలిక సదుపాయాలన్నీ పూర్తి చేసి రోడ్డు వెడల్పు చేస్తే ఆ లక్షన్నరే రేపు రెండు మూడు లక్షలు అవుతుంది, మీకు ఆస్తిగా మిగిలిపోతుంది. ఇలా ప్రతి విషయంలో కూడా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. మీకు తెలుసు, దాచేపల్లి రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ముందు కాట్రవాగు ఉప్పొంగి దాచేపల్లిని ముంచేసేది. మరీ ముఖ్యంగా పదో వార్డు, తొమ్మిదో వార్డు, ఎనిమిదో వార్డు, ఏడు, ఆరు, ఒకటో వార్డు, లేదు అటు సైడు పదో వార్డు, కాట్రవాగు నీళ్లు మొత్తం మొత్తం కూడా దాచేపల్లి ఆస్తి నష్టం, పంట నష్టం. పాపం మరి వ్యాపారస్తులైతే నైట్ గనక రాత్రిపూట వాన పడితే గుండెలు అరిచేతిలో పెట్టుకొని బతికేవాళ్ళు. ఎక్కడ నీళ్లు వస్తాయి, ఎక్కడ ఆస్తి నష్టం జరుగుతుందో, ఇళ్లలో నీళ్లు. ఆ రోజు chandrababu నాయుడు గారు వచ్చారు రెండు వేల పదహారవ సంవత్సరం, వరద రాకుండా చూస్తానన్నాడు, పది కోట్లు ఇస్తా అన్నాడు. ఐదేళ్లు అయిపోయింది, ఒక లక్ష రూపాయలు కూడా ఇవ్వాల. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం జూన్ మాసంలో అధికారంలోకి వస్తే మేము ఆగస్టు కల్లా వరద వచ్చింది, మళ్ళీ దాచేపల్లి మునిగిపోయింది. అది వాస్తవం. కానీ రెండు నెలల్లో మేమేం చేయలేం. ఆ రోజు చెప్పా, ఒక్క రెండు సంవత్సరాల సమయం ఇవ్వండి, కాట్రవాగును ఆధునీకరిస్తాం, దాచేపల్లి మునక్కండా చేస్తానని చెప్పాను. అన్నమాట ప్రకారం కాట్రవాగును ఆధునీకరించాం. మొన్న సైక్లోన్ వచ్చింది, భారీగా వానలు పడినాయి. మా కుర్రోని పోయి చూడరా కాట్రవాగు పొంగిందేమో, ఏదన్నా షాపుల్లో నీళ్లు వచ్చినాయి చూడమంటే పోయి చూసి, అన్నా ఒక్క షాపులో కూడా నీళ్లు రాలేదు, కాట్రవాగు నీళ్లు నాగులేరులో వస్తున్నాయి, నాగులేరు నీళ్లు కృష్ణా నీళ్లు వస్తున్నాయి. ధైర్యంగా చెప్తున్నా, ఈ రోజున మీ దయ వల్ల, మీ ప్రేమ వల్ల ఒక ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు చేయలేని పని ఒక సామాన్య ఎమ్మెల్యే అయినా మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి చేసి చూపించాడు. ఇది కాదా అభివృద్ధి? రోడ్లు ఈరోజు అందరికీ తెలుసు, ప్రతి ఒక్కళ్ళు పొద్దున్న లేస్తే రోడ్డు మీదకి రావాలి. ప్రతి ఇంటికి ఒక వాహనం ఉంది, ఒక బండి ఉంది. చిన్న కళ, మనం కూడా బండ్ల మీద నడవాలి, హాయిగా పోవాలని. గతంలో ఎలా ఉన్నాయి, ఈ రోజు ఎలా ఉన్నాయి రోడ్లు మీరు చూడండి. ముత్యాలంపాడు రోడ్డు విస్తరించాం. కొట్ల బజారు మన దాచేపల్లికి గుండెకాయ ఎలా ఉంది ఈ రోజున. సిమెంట్ రోడ్ చేసి డ్రైన్లు కట్టి వెడల్పు చేశాం. మొన్నే చిన్న చిన్న తోపుడు బండ్లు అడ్డంగుంటే వాళ్లకు కూడా పక్కన స్థలం ఇప్పించి ప్రధాన రహదారిని వెడల్పు చేశాం. లేదు అటు నారాయణపురం వచ్చే నెలలో ఇరికేపల్లి, లేదు దుర్గా భవానీ కాలనీలు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. లేదు అంతర్గతంగా సిమెంట్ రోడ్లు ప్రతి దాన్ని కూడా పూర్తి చేసుకుంటూ ఈ రోజు వస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యమైనది సచివాలయం వాలంటీర్. ఏమిటి సచివాలయం, ఏమిటి వాలంటీర్ వ్యవస్థ? రాష్ట్రంలో ఎక్కడా లేదే ఈ వ్యవస్థ. ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు? ఈరోజు తెలుగుదేశం నాయకులు చెప్తున్నారు, మేము వస్తే సచివాలయం వ్యవస్థ రద్దు చేస్తాం, వాలంటీర్లు తీసేస్తాం, మళ్ళీ జన్మభూమి కమిటీలు పెడతాం. మీరే అర్థం చేయండి అమ్మా. మీరు రెండు పాలనలు చూశారు, మీరు జన్మభూమి కమిటీలు చూశారు, ఈరోజు సచివాలయం వాలంటీర్ వ్యవస్థ చూస్తున్నారు. గతంలో ఒక కుల ధృవీకరణ పత్రం కావాలంటే, ఎందుకంటే దాచేపల్లిలో ఎక్కువ ఉండేది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు.
ఒక మనిషి పుట్టాడంటే జనన పత్రం కావాలి, ఒక మనిషి చనిపోతే మరణ పత్రం కావాలి. మీరు ఏం చేయాలి? పంచాయతీ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూరు చెప్పులు అరిగిపోయేటట్టు తిరగాలి. ఒక పట్టా కావాలంటే మున్సిపల్ ఆఫీస్, పంచాయతీ ఆఫీస్ చుట్టూరు తిరగాలి. ఈ రోజు సచివాలయ వ్యవస్థ పెట్టి, వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఈ రోజు మీకు పట్టాలు ఇస్తున్నాం. హాయిగా మీ ఇంటికి వచ్చి సర్వే చేశారు. ఈ రోజు వాలంటీర్లు మిమ్మల్ని బస్సుల్లో ఎక్కించుకొని మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి పట్టా ఇచ్చారు. గతంలో ఈ రోజు అన్నది జరిగిందా ఆలోచించండి. లేదు మీ పత్రాలు, మీ కుల ధృవీకరణ పత్రాలు మీ సచివాలయాల్లో, పెన్షన్. ఇక్కడ అనేక మంది పెద్దవాళ్ళు కూడా ఉంటారు. మీ అవ్వ, మీ అమ్మ, లేదు అత్తలు, అవ్వ తాతలు గతంలో పెన్షన్ తీసుకోవాలంటే దోక్కుంటూ పాక్కుంటూ వికలాంగులు ఆ పంచాయతీ ఆఫీస్ దగ్గరికి పోయి పొద్దున పోతే మధ్యాహ్నం దాకా పడిగాపులు కాసి అప్పుడు వచ్చేది పెన్షన్. మరి ఆ రోజున మహా అయితే రెండు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చారు. ఈ రోజున రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు, రేపు జనవరికి మూడు వేల రూపాయలు. మీ ఇంటికొచ్చి మీ ఇంటికొచ్చి వాలంటీరు ఉండమ్మా ఒక నిమిషం ఉండు, మీ ఇంటికొచ్చి వాలంటీరు జోబుల్లో పెడుతున్నాడా లేదా అవ్వాతాతల్లో గ్రహించండి. మరి అందుకే అడుగుతున్నా మిమ్మల్ని, మీకు జన్మభూమి కమిటీలు కావాలంటే, మీకు సచివాలయ వ్యవస్థ కొనసాగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయండి. అలా కాదు, జన్మభూమి కమిటీలు ఆ రోజు లంచం తీసుకొని నీ రంగేంది, నీ పార్టీ ఏంది, నువ్వు ఏ కులం, నువ్వు ఓటేస్తావా లేదా అని అడిగి ఆ రోజున ఒక పెన్షన్ ఇచ్చేవాళ్ళు. అది ఆ రోజున్న తెలుగుదేశం వ్యవస్థ. మరి ఇలాగ అనేక కార్యక్రమాలు ఆ రోజు chandrababu నాయుడు గారు చెప్పారు ఎలక్షన్ల ముందు, రుణమాఫీ చేస్తాను, రైతులకి ఇంట్లో పెద్దన్ననవుతాను, బంగారం విడిపిస్తాను అని చెప్పాడు. అలాగే డ్వాక్రా రుణమాఫీ కూడా చేస్తా అన్నాడు. సరే చూద్దాం చేస్తాడేమో, వయసులో పెద్దవాడు, ఆయన చెప్పుకుంటుంటాడు, నేను ప్రధానమంత్రుల్ని చేశాను, ముఖ్యమంత్రుల్ని చేశాను, నేను ఇదిగో డ్వాక్రా రుణమాఫీ చేస్తాను, రైతు రుణమాఫీ చేస్తాను అని. ఎలక్షన్ అయిపోయింది, రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాడు. చూస్తే మరి ఆ రోజున రైతు రుణమాఫీ ఎనభై ఐదు వేల కోట్లుంటే కుదించి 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 దాన్ని మూడు దఫాలు ఐదు దఫాలు చేస్తా అని ఐదు దఫాల్లో ఇరవై ఐదు వేల కోట్లు ఇస్తా అన్నాడు. పోదా అదన్నా ఇచ్చాడా? అది కూడా లేదు. చివరికి రాష్ట్రంలో పదిహేను వేల కోట్లు ఇచ్చాడు. ఒక్క దాచేపల్లి పట్టణంలో నేను లెక్క తీసా ఎంత ఇచ్చాడు అని చూస్తే తొమ్మిది కోట్ల యాభై నాలుగు లక్షలు వచ్చింది ఒక దాచేపల్లి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా రైతు భరోసా వచ్చే నెల పడాల్సింది ఉంది. ఈ నాలుగు సంవత్సరాలలో ఒక్క రైతు భరోసా కింద ఇచ్చింది పద్నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షలు. ఎక్కడ తొమ్మిది కోట్లు, ఎక్కడ పద్నాలుగు కోట్లు. డ్వాక్రాలు ఏమిటి డ్వాక్రాలు? మీరందరూ డ్వాక్రా సంఘాల్లో ఉన్నారు. చూద్దాం ఎవరు ఎంతమంది ఉన్నారు, చేతులు ఎత్తండి. ఎంతమంది డ్వాక్రా సంఘాలు ఉన్నారు?
ఓరి నాయనో, లేనోళ్ళు ఎవరా ఇక్కడ? కూర్చోండి. నేను లేనోళ్ళని చేయి ఎత్తమనాల్సింది, ఉన్నోళ్ళని ఎత్తమన్నా. మీ అందరికీ తెలుసు, ఆ రోజున డ్వాక్రా రుణమాఫీ చేస్తా అని రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో స్పీచ్లో చెప్పాడు. సరే తీసే ఆ లెక్క కూడా ఎంత చేశాడు ఈ రాష్ట్రంలో chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంత చేశాడు చూద్దామని తీస్తే రాష్ట్రం మాట దేవుడికెరుగా, ఒక్క దాచేపల్లి పట్టణంలో సున్నా సున్నా, ఒక్క రూపాయి కూడా రుణమాఫీ జరగలేదు డ్వాక్రాలకి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీకు మాట ఇచ్చాడు, ఆసరా పథకం కింద నాలుగు దఫాల్లో ఏదైతే రెండు వేల పంతొమ్మిది మే వరకు మీకున్న రుణాన్ని వడ్డీతో సహా మీకు చెల్లిస్తానని. ఇప్పటికి మూడు దఫాలు అయిపోయింది, వచ్చే జనవరిలో నాలుగో దఫా ఇస్తున్నాడు. ఇప్పటికీ నాలుగు సంవత్సరాలలో దాదాపు ఎంత పోయిందయ్యా ఆసరా అని చూస్తే ఒక్క దాచేపల్లిలో పది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు డ్వాక్రాలకి రుణమాఫీ. ఎక్కడ రూపాయి లేదు, ఎక్కడ పది కోట్లు. ఎవరు మాట మీద నిలబడుతున్నారు, ఎవరు మాట మీద నిలబడట్లేదో మీరే గ్రహించండి. ప్రతి విషయం ఇలా మీరు చూసుకుంటూ పోతే లేదు. ఇందాక చెప్పాను స్కూళ్ళు, దేనికి స్కూళ్ళు? గతంలో స్కూళ్ళు అంటే ప్రైవేటు బళ్ళు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళకు పంపించాలంటే మన బిడ్డలు బండల మీద కూర్చోవాలి, ఫ్యాన్లు ఉండే కాదు, కరెంటు సరిగ్గా ఉండేది కాదు, ఆడపిల్లలకైతే మరుగుదొడ్లు కూడా సరిగ్గా ఉండేవి కాదు, ఇబ్బంది పడేవాళ్ళు. ఈ రోజు పోయి చూడండి, దాదాపు మన ఒక్క దాచేపల్లి పట్టణంలోనే ఆరు కోట్ల ముప్పై మూడు లక్షలతో ప్రభుత్వ బళ్ళన్నీ కూడా మీకు ఎలా తయారైనాయి. చరిత్ర కలిగిన హై స్కూల్ ఎలా ఉంది హై స్కూల్? ఈ రోజు ఈ దాచేపల్లి పట్టణంలో హై స్కూల్లో చదవని వాడంటూ లేడు. ఏ పార్టీ వాడైనా, ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా బ్రహ్మాండంగా తీర్చిదిద్దాం. అంతేకాదు, ఎక్కడన్నా డబ్బు చాలదని మీ బిడ్డల్ని ఆపేస్తారేమో చదువు. ఎక్కడన్నా వాళ్ళు కూలి వాళ్ళు, అమ్మో మా బిడ్డ కూలికొస్తే ఇంకొక ఐదు వందలు రెండు వందలు సంపాదిస్తాడు, కుటుంబం గడిచిద్దని ఆపేస్తారేమో అని అలా ఆపకూడదు. మీ బిడ్డలు కూడా చదువుకోవాలి, ఇంజనీర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలని అమ్మఒడి కార్యక్రమం రాష్ట్రంలో కాదు దేశంలో ఎవరు ఏ రాష్ట్రంలో లేదు అమ్మఒడి కార్యక్రమం. మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కార్యక్రమం ఒక్కొక్క తల్లికి పదిహేను వేలు ఇస్తే ఒక్క దాచేపల్లి పట్టణంలో పదిహేడు కోట్ల ఎనభై నాలుగు లక్షలు వచ్చింది. నవరత్నాలు లెక్క తీస్తున్నా, అమ్మఒడి గాని, చేయూత గాని, విద్యా దీవెన గాని, లేదు ఆసరా, రైతు భరోసా, ఇలా చెప్పుకుంటూ పోతే పెన్షను, సున్నా వడ్డీ, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, ఆరోగ్యశ్రీ, లేదు ఇంటి పట్టాలు, గోరుముద్ద, జగనన్న మొత్తం కలుపుకుంటే రెండు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు ఒక్క దాచేపల్లి పట్టణంలో లబ్ధి చేకూరింది.
అంటే సుమారు పదివేలు ఇళ్లుంటే ఒక్కొక్క ఇంటికి సగటుకి రెండు లక్షల రూపాయలు. అందరికీ రాదు, ఒకరికి ఎక్కువ ఉంటుంది, ఒకరికి తక్కువ ఉంటుంది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో అది ఎక్కువ ఉంటుంది. ఇలా ప్రతి విషయం మీరు చూసుకుంటూ పోతే హాస్పిటల్ ఏమిటి హాస్పిటల్? ప్రతి ఒక్కళ్ళు వృద్ధాప్యం వస్తుంది, అది ఎవరు ఆపలేరు. జబ్బులు వస్తున్నాయి. మొన్న చూశారు కరోనా అనే మహమ్మారి, ఎవరైనా ఊహించారా? అసలు ఇళ్లల్లో రెండు నెలలు నోరు మూసుకొని కూర్చోమంటే కూర్చున్నాం అందరం, పై నుంచి కింద దాకా. పక్కింటికి పోవాలంటే భయం, సొంత బంధువుల ఇళ్ళకి పోవాలంటే భయం. మరి అటువంటప్పుడు కూడా హాస్పిటల్ ఉంటే ఎంత బ్రహ్మాండంగా ఉండేది. దాచేపల్లిలో మీరు చూస్తే ఒకే ఒక హాస్పిటల్, ఒకే ఒక హాస్పిటల్ ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభైలో కట్టిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఆరు పడకల హాస్పిటల్ అమ్మ మనకున్నది. దాచేపల్లిలో ఉన్నది ఆరు పడకల హాస్పిటల్ మాత్రమే. మీకు తెలుసు, ఏ జబ్బు వచ్చినా piduguralla పోవాలి, నరసరావుపేట పోవాలి, guntur పోవాలి, విజయవాడ పోవాలి, హైదరాబాద్ పోవాలి. పేషెంట్ తో పాటు బంధువులు పోవాలి, ఖర్చులు. మరి ఈరోజు అడగచ్చు, మరి మీరేం చేస్తున్నారని. మీ కొరకు ఐదు వందల కోట్లతో ఆరు వందల పడకల హాస్పిటల్ మీకు పది కిలోమీటర్ల దూరంలో మెడికల్ కాలేజ్ వచ్చే మూడు నెలల్లో ఓపెన్ అవుతుంది. నేను చెప్పే వచ్చే పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు కాదు, వచ్చే పది నెలల్లో పూర్తవుతుంది. హాస్పిటల్ మార్చి కల్లా ఓపెన్ చేస్తున్నాం, కాలేజీ మరొక పది నెలల్లో. కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు, క్యాన్సర్ వరకు ప్రతి చికిత్సకు కూడా ఇంకా మన బిడ్డలు, మన తల్లిదండ్రులు ఎక్కడికి పోక్కర్లేదు, ఇక్కడ చేయించుకుంటారు. నిజం చెప్పాలంటే నరసరావుపేట, సత్తెనపల్లి, లేదు ఇటు macherla, వినుకొండ, పెదకూరుపాడు వాళ్ళు ఇక్కడికి వచ్చి చూపెట్టుకోవాలి. మనకు పది కిలోమీటర్ల దూరం బ్రాహ్మణపల్లి దగ్గర. మేము అక్కడ హాస్పిటల్ కడుతున్నాం, ఈ పట్టణం వదిలేస్తామని అనుకోలా. మరొక రెండు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, రెండో వార్డులో ఒకటి పెట్టాం, అక్కడ నడికుడిలో మరోది పెడుతున్నాం. అంటే ఇప్పుడున్న హాస్పిటల్ కి రెట్టింపు రెండు హాస్పిటల్స్. ఏ చికిత్స అయినా సరే ఉచితంగా ఈ ప్రాంతంలోనే అందించేటట్టు. కాలేజీలు కూడా మీరు చూడండి, మీ పిల్లలు బ్రహ్మాండంగా డిగ్రీ చదువుతున్నారు, ఇంజనీరింగ్లు చదువుతున్నారు. ఒక్కడన్నా ఈ ప్రాంతంలో ఉన్నాడా? ఒక్కడు. మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి, ఇంజనీరింగ్ చదివే వాళ్ళు, డిగ్రీ చదివే వాళ్ళు దాచేపల్లిలో ఎంతమంది చదువుతున్నారు? ఒక్కడు లేడు. అందరూ మళ్ళీ నరసరావుపేట, guntur, విజయవాడ, హైదరాబాద్. ఏమిటి మనం చేసిన పాపం? అక్కడ నరసరావుపేటలో ఎనిమిది ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఏడు వచ్చింది, జేఎన్టీయూ వచ్చింది. సత్తెనపల్లి మనకన్నా చిన్న పట్టణం నాలుగున్నాయి. macherla లో కూడా ఒకటి ఉంది. కానీ gurajala నియోజకవర్గం piduguralla, దాచేపల్లి, gurajala ఉంది, కానీ ఒక్క కాలేజీ లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి పట్టుబట్టి విద్యలోనే అతి ఉన్నతమైన విద్య, మెడికల్ విద్య దాన్ని మించింది లేదు. మనిషికి ప్రాణం పోయి కన్నా ఇంకా గొప్పతనం ఏముంటుంది చెప్పండి అమ్మా మనిషి. అటువంటి విద్యకి సంబంధించిన మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. పది నెలల్లో పూర్తయితే ఐదు వందల మంది డాక్టర్లు మన బిడ్డలు మన ప్రాంతంలో చదువుకోవచ్చు ప్రతి సంవత్సరం. నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చాం. మన ఆడవాళ్ళు ఎవరైనా నర్సింగ్ చేయాలన్నా ఉచితంగా ఇక్కడే చదువుకోవచ్చు. త్వరలో ఇంజనీరింగ్ కాలేజ్ నెలకొల్పబోతున్నాం. అక్కడ దాచేపల్లి piduguralla దగ్గర నెలకొల్పితే మరి బ్రహ్మాండంగా మన బిడ్డలు ఇక్కడే చదువుకోవచ్చు. ఇలా మీరు చూస్తే ఇళ్ల పట్టాలు, రోడ్లు, లేదు హాస్పిటల్స్, స్కూల్స్, ప్రతి విషయంలో కూడా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. తాగునీరు డెబ్బై ఐదు సంవత్సరాలు కృష్ణా నదేమో దాచేపల్లి ఆనుకొని పారుతుంటుంది, ఒక్క ఇంటికి కూడా పైప్ లైన్ లేదు. మన నర్సరావుపేటలో ఉంది, Guntur లో ఉంది, సత్తెనపల్లిలో ఉంది, ఇక్కడ ఎందుకు లేదు? ఎందుకు గత పాలకులు పట్టించుకోలేకపోయారు? అందుకే పట్టణం అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పదహారు కోట్లు మొన్న సెప్టెంబర్ శాంక్షన్ అయింది. టెండర్లు పిలుస్తున్నారు. పనులు బహుశా వచ్చే సంక్రాంతికి మొదలవుతాయి. వచ్చే సంవత్సరం ప్రతి వీధిలో పైప్ లైన్ లేసి, ప్రతి ఇంటికి నల్లా బిగించి, కుళాయిచ్చి, శుద్ధి చేసిన కృష్ణా నీళ్లు ఏదైతే ఇప్పుడు మీరు బకెట్లు పట్టుకొని, బిందెలు బకెట్టుకొని వీధుల్లో పోరాటం చేయాల్సి వస్తుందో అది లేకుండా ప్రతి చోట పైప్ లైన్ వేసి కుళాయి బిగించి శుద్ధి చేసిన కృష్ణా నీళ్లు మీ ఇంట్లో పడేటట్టు చేస్తాడు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి. ఒక్క సంవత్సరం ఓపిక పడండి, ఒక్క సంవత్సరం నేను అడుగుతుంది. ఇవన్నీ కూడా చేస్తే నీళ్లు, రోడ్లు, హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజెస్, దాచేపల్లి ఢిల్లీ అవుతుందని చెప్పను, సొల్లు మాటలు చెప్పను, కానీ ఒక ఉన్నతమైన పట్టణంగా తీర్చిదిద్దగలుగుతాం ప్రతి విషయంలో కూడా. అంతేకాదు, మంచి మార్కెట్ యార్డ్ ఉంది. బ్రహ్మాండంగా మనోళ్ళు పత్తి మిరప వేస్తారు, కానీ మిర్చి తీసుకెళ్లి Guntur లో అమ్ముకోవాలి. ఈ దేశం కాదు, ఏషియాలోనే అతిపెద్ద మిర్చి మార్కెట్ Guntur లో ఉంది. కానీ ఇక్కడ పండించేది మనం, అమ్ముకునేది Guntur లో. ఇది ఎక్కడ ధర్మం? ఏ మన మార్కెట్ యార్డ్లో ఎందుకు అమ్మకూడదు? అందుకే పోయిన సంవత్సరం ఎక్స్పోర్టర్స్ ని తీసుకొచ్చా, వాళ్ళకి షాపులు ఇప్పించా, ట్రేడర్స్ ని తీసుకొచ్చా, వాళ్ళకు కూడా ఇప్పించాం షాపులు. కొంచెం ఆలస్యం అయింది. ఓ రెండు మూడు సంవత్సరాలు మనం కష్టపడి ఒక ఇత్తనం నాటాం. ఒకే రోజు అది వృక్షం కాదు, రెండు మూడు సంవత్సరాలు పడుతుంది చెట్టు రావాలన్నా. తప్పకుండా రెండు మూడు సంవత్సరాల్లో దాన్ని వేగవంతం చేయగలిగితే పత్తి పండించే రైతులు గాని, మిర్చి అమ్మించే రైతులు గాని, మరీ ముఖ్యంగా మిర్చి పంట మన మార్కెట్ యార్డ్ లోనే అమ్ముకునేటట్టు guntur పోనట్టు చేయబోతున్నాం. ఇలా ప్రతి విషయం మీరు చూసుకుంటూ పోతుంది. అన్ని విధాలుగా కూడా దాచేపల్లిని అభివృద్ధి చేస్తున్నాం. మరీ ముఖ్యంగా మీ సొంత ఇంటి కల ఈరోజు పట్టాలు ఇస్తున్నాను. మీరే చూస్తారు, ఆరు నెలల్లో రెండు కోట్లు పెట్టి ఆ భూమంతా సదన చేసి, మట్టి బూడ్చి, రోడ్లేసి, ఒక్కొక్కరికి రెండు లక్షలు శాంక్షన్ చేపిస్తాం. ఇల్లు కట్టుకోవడానికి ఒక బ్రహ్మాండమైన కాలనీ ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం, వైఎస్ఆర్ జగనన్న కాలనీ.
ఒక అవకాశం. నేను చెప్పేది అందరికీ ఇచ్చారు మీరు అవకాశం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చారు, తర్వాత తెలుగుదేశానికి ఇచ్చారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తున్నారు. ఎవరూ శాశ్వతం కాదు, మనిషి జీవితమే శాశ్వతం కాదు. మనం ఏం చేశాం, అవకాశం వచ్చినప్పుడు నలుగురికి ఉపయోగపడ్డామా లేదా, చివరికి మిగిలిపోయేది అదే. ఇదేదో మాకు అధికారం వచ్చింది అహంకారంతో విర్రవీగే వ్యక్తులం కాదు. తొంభై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో రాజకీయం చేస్తున్నాం. మీ తాత తండ్రులు మా తాతల కోట్లు వేసి గెలిపించారు, మా నాన్న గెలిపించారు, ఇప్పుడు మనవణ్ణి కూడా అసెంబ్లీకి పంపించిన ఘనత ఈ ప్రాంతానికి దక్కుతుంది. చివరికి ఏం చేశాం? ఇవన్నీ మిగిలిపోతాయి. దాచేపల్లి పట్టణం గాని రోడ్లు గాని. కానీ ఏం చేస్తాం, ఎలక్షన్లు వస్తే రాజకీయాలు వస్తాయి. నేను ఆపలేను దాన్ని. నేనేమో రోడ్లు ఇచ్చాను, నీళ్లు ఇచ్చాను, పట్టాలు ఇచ్చాను, ఇళ్ళు ఇస్తాను, కాలేజీలు కడతాను, హాస్పిటల్స్ చేస్తాను, మీకు రోడ్లు విస్తరణ చేశాను, ఇంకా సదుపాయాలుంటే మీకే తెలుసు, ఇంటింటికి వచ్చాను. గడప గడప కార్యక్రమం గతంలో మీరు ఏ రోజైనా ఎమ్మెల్యే మీ ఇంటింటికి వచ్చి అమ్మా మీకు ఈ పథకం వచ్చింది, మీకేమన్నా సమస్య ఉందా అని అడిగింది రోజులు ఉన్నాయా లేవు? గత సంవత్సరం నుంచి తిరుగుతున్నాం. పదిహేను వార్డులు అయిపోయినాయి, ఇంకొక ఐదు వార్డులు ఉన్నాయి. ఐదో వార్డు, పద్నాలుగో వార్డు, పంతొమ్మిది, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వార్డులు అవన్నీ కూడా వచ్చే పది రోజుల్లో పూర్తి చేస్తాం. ఇంటింటికి వచ్చి మీ సమస్య అడుగుతున్నాం, మీకు చేయాలనే తపన. కానీ వస్తారు ఒకళ్ళిద్దరు తెలుగుదేశం నాయకులు మీ దగ్గరికి. అందరూ నేను అన్ను, ఏమంటారు, అమ్మా మహేష్ రెడ్డి మతం ఏంది, మహేష్ రెడ్డి కులం ఏంది, ఆయందో కులం మందో కులం, ఆయందో మతం మందో మతం, ఇవి వాళ్ళు చెప్పేది. ఏమా నేను మిమ్మల్ని అడుగుతున్నా, మనం ఏమన్నా దేవుడి దగ్గర అప్లికేషన్ పెట్టుకొని వచ్చామా? పలా మతంలో పుట్టించు, పలానా కులంలో పుట్టించు, పలానా ఇంట్లో పుట్టించు అని ఏమన్నా తెలుసా మనకి? పుట్టాం, మనుషులుగా పుట్టాం. ఇందాక చెప్పినట్టు అవకాశం వచ్చినప్పుడు నాలుగు మంచి పనులు చేయాలి. గాని ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఈ కులం పేరు చెప్పుకొని రెడ్డి, కమ్మ, కాపు, వైశ్య, లేదు ఎస్సీ, బీసీ, మైనారిటీ, ఇవేనా? నాలుగు మంచి పనులు చేశాడా లేదా? ఇందాక చెప్పినట్టు రోడ్లు వేసారా లేదా? ఇళ్ళు ఇస్తున్నావా లేదా? పట్టాలు ఇస్తున్నావా లేదా? ఇవన్నీ ఆలోచించండి. రేపు ఈ రాజకీయాలన్నీ వస్తాయి, మీ దగ్గరికే వస్తారు. కులం పేరు చెప్పి, మతం పేరు చెప్పి. కులం కన్నా గుణం గొప్పదా లేదా మీరే నిర్ణయించండి. మతం కన్నా మానవత్వం గొప్పదా లేదా మీరే నిర్ణయించండి. పని చేసే ఎమ్మెల్యే కావాలా, పనికి రాని ఎమ్మెల్యే కావాలా మీరే నిర్ణయించుకోండి. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగరాయాలన్నా ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులకే అది సొంతం, గుర్తుపెట్టుకోండి. మీ ఒక్క ఓటుతో చరిత్ర తిరగరాయొచ్చు, చరిత్ర సృష్టించవచ్చు. నిర్ణయించండి మీకెవరు కావాలి అనేది. ఇంకా ఐదు నెలలుంది ఎలక్షన్. ఒక మంచి తీర్పు ఇవ్వండి తప్పకుండా. ఈరోజు ఆగేది కాదు. ఇందా కొంతమంది నాయకులు అంటున్నారు, అన్నా మూడు వేల ఐదు వందల పట్టాలు ఇచ్చాం పదివేల ఇళ్లలో, అంటే ముప్పై ఐదు శాతం. ఇంకా ఒక ఐదు శాతం మూడు నాలుగు వందల మంది మిగిలిపోయారు మమ్మల్ని అడుగుతున్నారని. ఖచ్చితంగా చెప్తున్నా, సర్వే చేయించి ఆ నాలుగు వందల మందికి కూడా సంక్రాంతి కల్లా ఇప్పిస్తాడు మీ బిడ్డ కాసు మహేష్.
ఖచ్చితంగా ఇప్పిస్తాం. చేయాలి కదా, చేస్తేనే కదా మనం అడగగలిగింది. వాళ్ళు ఈ పార్టీనా ఆ పార్టీనా, ఈ మతమా ఆ కులమా, ఇవన్నీ చూడం, చేతనైనంత వరకు. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు మీ బిడ్డలు ప్రయోజకులయ్యారు. హైదరాబాద్ అమెరికాలో పోయి పనిచేస్తున్నారు. మరి అక్కడ పనిచేసే వాళ్ళు వాళ్ళ కులం ఏంది, వాళ్ళ మతం ఏంది అడుగుతున్నారా? లేదే. మీరు రైతు కూలీల్ని మీ పొలాల్లో పెట్టుకుంటున్నారు, వాళ్ళ కులం అడిగి పెట్టుకుంటున్నారా? లేదు. కష్టపడుతున్నాడా లేదా? అంతే. ఎమ్మెల్యే కష్టపడుతున్నాడా లేదా, ఎమ్మెల్యే అందుబాటులో ఉంటున్నాడా లేదా, ఎమ్మెల్యే పనిచేస్తున్నాడా లేదా, ఎమ్మెల్యే అసెంబ్లీకి పోయి మీ కొరకు పోరాటం చేస్తున్నాడా లేదా అని చూడండి, తీర్పు ఇవ్వండి, చరిత్రని సృష్టించండి అని తెలియజేసుకుంటూ ఈ పట్టాల కార్యక్రమానికి విచ్చేసిన మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఒకటే చెప్తున్నా, ఇప్పుడు ముగ్గురు నలుగురిని స్టేజ్ మీదకి పిలిపించి పట్టాలు ఇస్తాం. ఆ తర్వాత దయచేసి ఇక్కడున్న మొగోళ్ళంతా పక్కకు జరగండి. ప్రతి అక్కకి చెల్లికి ప్రతి అక్కకి చెల్లికి నా చేతుల మీదుగా పట్టా ఇవ్వాలి. ఇచ్చే వరకు ఇక్కడి నుంచి పోయే ప్రసక్తే లేదు, ఎంత ఆలస్యమైన. ప్రతి ఒక్కళ్ళకి ఈ లోపల అందరు వెనక్కి జరిగితే కొంతమంది భోజనం చేసి వస్తుంటారు. ప్రతి వాలంటీర్లు ఒక్కొక్కళ్ళని పిలుస్తారు కమిషనర్ గారు. ప్రతి ఒక్కళ్ళకి పట్టాలు ఇద్దాం. అందరికి కూడా చిన్న చిన్నగా ఇప్పుడు మూడు పేర్లు పిలవండి. ఇచ్చిన తర్వాత నేను కిందకు వస్తా. బాబు మొగోళ్ళు అన్న మళ్ళీ మీకే అపవాదు. మొగోళ్ళు అన్నోళ్ళు పక్కకి వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. ఇక్కడ ఉన్నవాళ్ళు చెప్తారు మళ్ళీ చండాలంగా ఉంటుంది. ఆడోళ్ళకి పట్టాలు ఇచ్చేది దయచేసి అందరు ఇక్కడ ఖాళీ చేయాలి. సెంటర్ లో కూడా విశాలంగా వదిలేయండి పాపం వాళ్ళకి. మీరు పోయి అన్నం తినండి అందరూ.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి మీరు వచ్చిన వాళ్ళందరూ కూడా పట్టాలు తీసుకొని భోజనం చేసి అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. మరి నిదానంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎమ్మెల్యే గారి చేతి మీదుగా ప్రతి ఒక్కళ్ళకి పట్టాలు ఇస్తారు. మరి సమస్యలన్నీ చెప్పారు ఎమ్మెల్యే గారు. మరి ఇంత మహత్తరమైన ఈ యొక్క కార్యక్రమానికి మీరు వచ్చిన అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తూ.
అందరూ దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాల్సిందే కోరుతున్నాం. అక్కడ ఎమ్మెల్యే గారు వస్తారు, మీ పట్టాలు మీ పంపిణీ అక్కడ మీ కుర్చీల దగ్గరికి వస్తాయి. మీరు దయచేసి అందరూ డిస్టర్బెన్స్ కావాలమాకండి, అటు ఇటు కొంచెం పోమాకండి అమ్మా.
సుమానే ఒక ఐదుగురు అక్కడే ఉంచు. సుమానే ఒక ఐదుగురు అక్కడే ఉంచు.
దయచేసి పట్టాలు తీసుకున్న తర్వాత భోజనం చేసుకొని పోతారు కానీ అందరూ కూర్చోండి.
సుమాని ఐదుగురు అక్కడే ఉంచి వరుసకు పెట్టించు.
ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసిన మహిళలందరికీ పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు.
ఇంకా ప్రెస్ అందరూ దయచేసి బాబు మొత్తం ఖాళీ చేయాలి. ఇక్కడ పోలీసులు మొత్తం, నాకు ఇక్కడ ఎవరు ఉండద్దు.
దయచేసి అందరు కొంచెం పక్కా పోవాల్సింది కోరుతున్నాం.
అమ్మా ఎవరి కుర్చీలో వాళ్ళు కూర్చోండి, ఇక్కడ ఇచ్చుకుంటూ నేనే ముందుకు వస్తాను. కనుక మొత్తం ఖాళీ చేయించండి సెంటర్ అంతా. ఇక్కడ మాట్లాడదా ఒక్క నిమిషం. ఇక్కడ కూడా కృష్ణ కృష్ణ.